కార్మిక దినోత్సవంగా మేడే సందర్భంగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ husnabad పార్టీ కార్యాలయంలో కామ్రేడ్ గడిప మల్లేష్ గారిని జెండా ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. మేడే మేడే. రైతులు కూలీలు, రైతులు కూలీలు ఏకం కండి. ప్రపంచ కార్మికులారా ఏకం కండి. May Day May Day.
కార్మికుల దినోత్సవం నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు, రైతులు, కూలీలు, పేదలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు చికాగో నగరంలో పుట్టినటువంటి పోరాటం, ఆ పోరాట ఫలితంగానే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండా రెపరెపలాడుతూ ఉన్నది. కానీ ఆనాడు త్యాగాల ఫలితంగా కార్మికుల పని గంటలు తగ్గాలని ఇరవై గంటల నుంచి ఎనిమిది గంటల కోసం వాళ్ళు చేసిన పోరాటమే నేడు సాగుతూ ఉన్నది. కానీ ఇంకా ప్రభుత్వ కార్యాలయాల్లో, సంస్థలలో, ఆర్టీసీలో, కర్మాగారాల్లో ఇంకా పదిహేను పదహారు గంటలు పనిచేయించుకుంటూ కార్మికుల శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఆ శ్రమ దోపిడీ పోవాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులంతా ఏకమై వారి హక్కుల సాధన కోసం నిర్విరామంగా ఉద్యమాలు చేయకపోతే ఈ పెట్టుబడిదారీ వర్గాలు, పెట్టుబడిదారీ వర్గాలకు కొమ్ముగాస్తున్నటువంటి పాలకులు మన శ్రమ దోపిడీ చేస్తూనే ఉంటారు. నిజంగా చూస్తే నిన్న మొన్న ఆర్టీసీలో పదిహేను పదహారు గంటలు పనిచేస్తూ ఉన్నారు కార్మికులతోటి, వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఆ శ్రమకు తగ్గ ఫలితం లేదు. చట్టాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితం కూడా హక్కులు హరిస్తూ ఉన్నారు. వారి హక్కుల సాధన కోసం మనమంతా కూలీలంతా, రైతులంతా, పేదలంతా, కార్మికులంతా ఐక్యమై ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోతే, అడగకపోతే మనల్ని ఇంకా రానున్న రోజులలో అనేక ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు. కాబట్టి కార్మికులంతా ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ.